మొదటిగా నేను నా యొక్క దశమ భాగములు ఆయనకి ఇయ్యాలి. తర్వాత నా విధి నా అప్పులు చెల్లించుట. ఫస్ట్ దశం భాగం ఇయ్యాలి, తర్వాత అప్పులు కడతా. ఇది ఎంత గొప్ప కార్యం చూడండి.
Amen.
అంటే ఆయన బాలుడుగా ఉన్నప్పుడే ఆయన ఎదిగిన విధానం చూడండి ఎట్లుందో. మనం బాలుడం కాదు, 50-60 సంవత్సరాలు వచ్చినా ఇంకా చిన్నపిల్లలాగా పాల బుడ్డి చేతులు పట్టుకొని తిరుగుతున్నాం. అవునా? ఆయన బాలుడుగా ఉన్నప్పుడే ఆ స్థితిలోకి ఎదిగిండు. ఆయన దేవునికి ఇచ్చే విషయంలో ఆయన ఆ జ్ఞానం కలిగి ఉన్నాడు ఆయన.
Amen.
ఇంకొక కోట్ చదువుతారు నేను అక్కడే. తప్పుగా అర్థం చేసుకునబడిన దేవుడు అనే వర్తమానంలో పారా నెంబర్ 49లో 49లో ఏమంటున్నాడంటే, ఏ వ్యక్తికైనా అది ఒక పరీక్ష. మరియు నాకు సమయం ఉన్నట్లయితే ఈ చిన్న లేఖనంలోనికి వెళ్ళను, కానీ తర్వాత 10 నిమిషంలో దీనిలోనికి వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. ఒక వ్యక్తిగత సాక్ష్యమును చెప్పడానికి నేను ఇష్టపడుచున్నాను. నేను ఆకలితో ఉన్నప్పుడు మరియు నా తల్లి వారు ఆకలితో ఉన్నప్పుడు మరియు నా తండ్రి వ్యాధిగ్రస్తుడిగా ఉన్నప్పుడు మొదట నేను నా దశమ భాగమును తీసి దేవునికి ఇచ్చేవాడిని. ఎట్లాంటి పరిస్థితి? ఈయన ఆకలితో ఉన్నాడు, తల్లి ఆకలితో ఉంది, తండ్రి వ్యాధిగ్రస్తునిగా ఉన్నాడు. ఇట్లాంటి సిచ్యువేషన్లో మొదటగా ఆయన దశం భాగాన్ని దేవునికి ఇచ్చేవాడట. ఏమి జరుగునో నీవే చూడవలెను. ఒక పురుషుడు లేక స్త్రీ ఒక వారములో కేవలం $1 సంపాదించి ఆ డబ్బులో 10 సెంట్లను నీ ధననిధి లేక నీ వెళ్ళే సంఘానికి తెచ్చినట్లయితే, ఒకవేళ దేవుడు నిన్ను దీవించకపోయినట్లయితే నన్ను వేషధారి అని పిలవండి. హల్లెలూయా. నా జీవితంలో అలాగ నేను ఎన్నడూ చూడలేదు. అవునయ్యా, అది ఎవరికైనా ఒక పరీక్ష. ప్రతి క్రైస్తవుడు ఈ మరొక ప్రశ్న అది వెళ్తుంది. ప్రతి క్రైస్తవుడు దశం భాగము చెల్లించవలెను, అది నిజం.
ఏం చేయాలి ప్రతి క్రైస్తవుడు? ప్రవక్త ఎట్లా ఎదిగిందంటే, మనం ఏంటంటే అన్ని విషయాల్లో ఎదగం. ఒక విషయంలో చెయ్యి ఎదగదు, ఒక విషయంలో కాలు ఎదగదు, కొందరికి బ్రెయినే ఎదగదు. నిజమేనా? కానీ మనం అన్ని విషయంలో ఎదగాలంటున్నాడు ఆయన. ఇక్కడ ప్రవక్త ఆయన ఆకలితో ఉన్నప్పుడు, తల్లి ఆకలితో ఉన్నప్పుడు, తండ్రి వ్యాధిగ్రస్తునిగా ఉన్నప్పుడు ఆయనకు జీతం వచ్చిన వెంటనే దశమభాగం ఫస్ట్ తీసి వేరు చేసి దేవునికి ఇచ్చేవాడు ఆయన. మొదటి పని ఏం చేసేవాడు ఆయన? ఫస్ట్ ఫస్ట్ దశమ భాగం ఇచ్చేవాడు. తర్వాత హాస్పిటల్ బిల్లులు, ఆర్ అప్పులు, ఆర్ ఈఎంఐలు, ఇవన్నీ కూడా తర్వాత చేసేవాడు. మనం ఏం చేస్తాం తెలుసా? ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వెంటనే ఏది ఇంపార్టెంట్ అప్పు దాన్ని కడుతుంటాం. ఏది అనారోగ్యం ఉంది, ఇప్పుడు హాస్పిటల్ బిల్లు కట్టాలి, పోయి ఆడ కడుతుంటాం. ఈఎంఐలు ఉన్నాయి, కట్టకుంటే వాడు ఇంటి ముందుకు వచ్చి చూస్తుంటాడు, వానికి కట్టాలి. పాలోడు వస్తాడు, పాల బిల్లు కట్టాలి. కరెంట్ వాడు వచ్చి స్తంభం పైన వైర్ కట్ చేస్తా బిల్లు కట్టలేదు అంటాడు, వానికి కడతాం. ఫస్ట్ వీళ్ళు గుర్తొస్తారే తప్ప దేవుడు గుర్తురాడు మనకు. దేవుడు నీకు గుర్తురానంత కాలం నువ్వు ఇంకా ఎదగలేదని అర్థం. మొదటగా నీవు దేవునికి ఇచ్చే విషయంలో ఎదగాలి. నీవు అసలు దేవునికి దశం భాగం ఇచ్చే విషయంలో ఎదగాలి నీవు. ఈ ఏ ఈఎంఐ వాడైనా నీకు రాత్రి 9 అయిందంటే ఫోన్ బంద్ చేస్తాడు, ఏం చేయడు. మళ్ళా ఉదయం 6 గంటలకే స్టార్ట్ చేస్తాడు. కానీ దేవుడు నీ మధ్యరాత్రి లేచినా ఫోన్ చేస్తా అంటాడు. నిజమేనా? నేను దశం భాగం ఇయ్యలే, నేను దశ భాగం ఇయ్యలే. నీ మనస్సాక్షే నీకు సుత్తి పెట్టి కొడుతుంటది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఉట్టిగా పరలోకం వస్తుందని అనుకోకండి. నీవు అన్ని విషయాల్లో ఎదగాలి ఆయన వలె. దశం భాగం ఇచ్చే విషయంలో ఈయన ఎట్లా ఎదిగాడు చూడండి. మన ఎదుగుదల ఎట్లుంటుందో తెలుసా? ఒక నెల ఎదుగుతాం, ఒక నెల తగ్గుతాం. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఒక నెల ఎదుగుతాం, ఒక నెల తగ్గుతాం, మళ్ళీ నెల ఎదుగుతాం, మళ్ళీ 6 నెలలు తగ్గుతాం. పాస్టర్ ప్రసంగం చేసినప్పుడు ఎదుగుతాం.